హిందూ దేవాలయాలకు భారతదేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా ప్రముఖ స్థానం ఉంది. ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగి ఉన్న ఈ దేవాలయాలకు సాంప్రదాయాలకు పట్టుకొమ్మ వంటివి. మరి దక్షిణ భారతదేశంలో అత్యంత అందమైన దేవాలయాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. భారతదేశంలో సాంప్రదాయాలకు ఎక్కువగా విలువనిస్తూ ఉంటారు. అందులోనూ హిందూ మతానికి వేల సంవత్సరాల చరిత్ర ఉంది. సాంప్రదాయాలకు ముఖ్యంగా పట్టుకొమ్మ వంటివి దేవాలయాలు. ఉత్తర దక్షిణ భారతదేశంలో రెండు వేర్వేరు రకాల శైలిలో దేవాలయాల నిర్మాణం జరిగింది. ముఖ్యంగా దక్షిణ భారతదేశ దేవాలయాలు రూపకల్పన ద్రావిడ శైలిలో ఉంటుంది. అందుకే ఇక్కడ ఆలయాలను చూసేందుకు ఏటా వేల సంఖ్యలో భక్తులు, సందర్శకులు తరలి వస్తూ ఉంటారు. దక్షిణ భారతదేశంలో దేవాలయాలు ద్రావిడ విజయనగర శైలి నిర్మాణానికి ప్రసిద్ధి చెందాయి. అందులోనూ ఎక్కువగా దేవాలయాలను ఇసుకరాయి, సబ్బురాయి మరియు గ్రానైట్తో నిర్మించారు. ఇక్కడ దేవాలయాలు అందమైనవి మాత్రమే కాదు, ఆధ్యాత్మిక ఇతిహాస గాథలను కలిగి ఉన్నాయి. ముఖ్యంగా తమిళనాడులో ఎక్కువగా ఆలయాలు ఈ ద్రావిడ శైలిలో నిర్మించారు. మరి దక్షిణ భారతదేశంలో ఉన్న అత్యంత అందమైన టాప్ టెన్ ఆలయాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. నెంబర్ వన్ విరూపాక్ష దేవాలయం, హంపి. చరిత్ర పుస్తకాలు చదివేటప్పుడు మీరు తప్పకుండా ఈ ఆలయం గురించి చదివే ఉంటారు. ఇది చారిత్రక నేపథ్యం ఉన్న దేవాలయం. అందుకే యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ఈ మందిరాన్ని గుర్తించింది. ఈ గుడిని క్రీస్తు శకం ఏడవ శతాబ్దంలో రాజు విక్రమాదిత్య భార్య తన భర్త విజయానికి చిహ్నంగా నిర్మించింది. ఈ ఆలయం బెంగళూరు నుండి మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న హంపీలో ఉంది. శివునికి అంకితం చేసిన ఈ విరూపాక్ష ఆలయం దక్షిణ భారతదేశంలో అత్యంత అందమైన పుణ్యక్షేత్రాల్లో ఒకటి. అంతేకాదు, ఈ దేవాలయం తుంగభద్ర నది ఒడ్డున ఉంది. నెంబర్ టూ మీనాక్షి దేవాలయం, మదురై, తమిళనాడు. కొత్తగా నామినేట్ చేసిన ప్రపంచ ఏడు వింతల్లో మీనాక్షి టెంపుల్ ముప్పైవ స్థానంలో నిలిచింది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఈ అద్భుతమైన ఆలయాన్ని ఆరవ శతాబ్దంలో నిర్మించారని తెలుస్తుంది. అనంతరం పద్నాలుగవ శతాబ్దంలో ముస్లిం రాజు మాలిక్ కఫూర్ దక్షిణ భారతదేశంలోని మీనాక్షి ఆలయం నుంచి విలువైన వస్తువుల్ని దొంగిలించాడు. అయితే ఈ ఆలయాన్ని పదహారవ శతాబ్దంలో మదురై మొదటి రాజు విశ్వనాథ్ నాయకుడు పునర్నిర్మించారు. శివపార్వతులకు సంబంధించిన అతిపెద్ద ఆలయంగా ఈ మీనాక్షి టెంపుల్ గుర్తింపు తెచ్చుకుంది. తిరుమల తిరుపతి దేవస్థానం, ఆంధ్రప్రదేశ్. క్రీస్తు శకం మూడు వందలలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ద్రావిడ శైలిలో నిర్మించారు. తిరుపతి బాలాజీ ఆలయం అని కూడా పిలుస్తారు. ఇది చూడటానికి అందమైన దేవాలయం మాత్రమే కాదు, కోరిన కోరికలు తీరతాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం లక్షల సంఖ్యలో భక్తులు ఈ దేవాలయానికి హాజరవుతూ భారీగా విరాళాలు సమర్పిస్తూ ఉంటారు. ఇలా భారీగా డబ్బులు ఇవ్వడానికి ఒక కారణం ఉంది. శ్రీ మహావిష్ణువు ఒకప్పుడు కుబేరుని దగ్గర అప్పు తీసుకుంటారు. బదులుగా తన భక్తులు సమర్పించే కానుకల్ని వడ్డీగా తీసుకోవాలని కుబేరుడికి శ్రీహరి వరమిస్తాడు. కుబేరుడు అప్పు తీర్చకుండా శ్రీహరి వైకుంఠానికి వెళ్ళలేడు. Number four Ramanatha Swamy temple, Tamil Nadu. ఏడు ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయం తమిళనాడులోని రామ్నాథ్ ప్రాంతంలో ఉంది.
శివుని పన్నెండు జ్యోతిర్లింగ ఆలయాల్లో ఇది ఒకటి. రాముడు ఇక్కడ పరమశివునికి పూజించాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయం దక్షిణ భారతదేశంలో అతి పొడవైన ఆలయంగా గుర్తింపు తెచ్చుకుంది. అంతేకాకుండా దక్షిణ భారతదేశంలో ఎక్కువగా అలంకరించిన దేవాలయాల్లో ఒకటి. చూసేందుకు అత్యద్భుతంగా ఉన్న ఈ దేవాలయానికి ఏటా వేల సంఖ్యలో భక్తులు హాజరవుతూ ఉంటారు. నెంబర్ ఫైవ్ ఐహోలు పట్టడకల్ ఆలయం, బాగల్కోట్, కర్ణాటక. ఐహోలు పట్టడకల్ దేవాలయం గురించి చాలామందికి తెలుసు. ఐహోలు పట్టడకల్ బాదామి చాళుక్యులు రాజధానులు. రాతితో నిర్మించిన ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. దక్షిణ భారతదేశంలోని ఈ రెండు దేవాలయాలకు క్రీస్తు శకం ఐదవ శతాబ్దానికి చెందినవి. వీటి రూపకల్పన భారతదేశపు ప్రాచీన నిర్మాణాన్ని వివరిస్తుంది. ఐహోలు ఆలయాన్ని హిందూ వాస్తుశిల్పం ఊయల అని పిలుస్తారు. ఐహోలులోని ప్రసిద్ధ దేవాలయంలో దుర్గా ఆలయం, సంగమేశ్వర ఆలయం, మల్లికార్జున ఆలయం, గంగానాథ్ ఆలయం, జైన దేవాలయం మరియు లడ్కన్ ఆలయం ప్రసిద్ధి చెందాయి. నెంబర్ సిక్స్ ఐరావతేశ్వర ఆలయం, తమిళనాడు. తమిళనాడు రాష్ట్రంలోని తంజావూరు జిల్లాలో దారాసురం అనే పట్టణంలో ద్రావిడ నిర్మాణ శైలిలో ఐరావతేశ్వర ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలోని మెట్లు సంగీతాన్ని వినిపించడం విశేషం. పరమశివుడు పూజలందుకునే ఈ దేవాలయాన్ని పన్నెండవ శతాబ్దంలో రెండవ రాజరాజ చోళుడు నిర్మించాడు. ప్రపంచ వారసత్వ స్మారకంగా యునెస్కో ఈ ఆలయాన్ని గుర్తించింది. ఈ దేవాలయ ప్రవేశానికి రాళ్లతో చేసిన మెట్లు ఉన్నాయి. వీటిపై టచ్ చేస్తే ఏడు రకాల శబ్దాలు వినిపిస్తాయి. మెట్లలో వివిధ పాయింట్ల వద్ద ఈ ఏడు స్వరాలు వినవచ్చు. నెంబర్ సెవెన్ శ్రీ బృహదీశ్వర ఆలయం, తంజావూరు, తమిళనాడు. తంజావూరులో ఉన్న మరో ప్రసిద్ధ దేవాలయం శ్రీ బృహదీశ్వర ఆలయం. తమిళనాడు రాష్ట్రంలో తంజావూరులో అద్భుతమైన శిల్పకళతో అందమైన ఆలయం బృహదీశ్వర దేవాలయం. ఈ ఆలయంలో చాలా భాగం గ్రానైట్ రాతితో తీర్చిదిద్దారు. అయితే దీనికి అరవై కిలోమీటర్ల పరిధి మేర ఎక్కడా కూడా గ్రానైట్ నిక్షేపాలు లేకపోవడం విశేషం. ఈ ఆలయ గోపురాన్ని ఎనభై టన్నుల ఏకరాతి గ్రానైట్ శిలపై నిర్మించినట్లు చెబుతారు. ఒకవేళ సుదూర ప్రాంతంలో గ్రానైట్ నిల్వలు ఉన్న ఏకశిలారాతిని తరలించడం మాత్రం అసాధ్యం. ఈ ఆలయ నిర్మాణం యొక్క మర్మాన్ని ఇప్పటికీ ఎవరూ కనుగొనలేకపోయారు. నెంబర్ ఎయిట్ శ్రీ విజయ విఠల దేవాలయం, హంపి. కర్ణాటకలోని చారిత్రక హంపి నగరంలో శ్రీ విజయ విఠల దేవాలయం ఉంది. శిథిలమైన విఠల బజార్కు చివరలో ఉన్న ఈ ఆలయానికి హంపీలో అన్ని ప్రాంతాల నుంచి చేరుకోవచ్చు. పదిహేనవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చారిత్రకులు చెబుతూ ఉంటారు. ఈ ఆలయంలో రంగమండప పేరుతో యాభై ఆరు సంగీత స్తంభాలు ఉన్నాయి. వీటినే సరిగమ స్తంభాలు అని కూడా అంటారు. ఎవరైనా ఈ స్తంభాలపై కొట్టినప్పుడు పాశ్చాత్య శైలిలో డో రే మీ సా సంగీత స్వరాలు వినిపిస్తాయి. నెంబర్ నైన్ తనుమలయం ఆలయం, కన్యాకుమారి, తమిళనాడు. ఈ దేవాలయాన్ని సుచీంద్ర దేవాలయం అని కూడా అంటారు. కన్యాకుమారిలో ఉన్న ఈ ఆలయం పదమూడు సంవత్సరాల నాటిది. ఈ దేవాలయం అనసూయ, అహల్య ఇతిహాసాలను ప్రతిబింబిస్తాయి.
ఈ ఆలయంలో నాలుగు స్తంభాలు, ఉరి స్తంభం లాంటివి ప్రత్యేకతలు ఉన్నాయి. అత్యంత పురాతనమైన ఈ దేవాలయం చూసేందుకు అత్యంత ఆకర్షణీయంగా ఉంటుంది. నెంబర్ టెన్ శ్రీ రంగనాథ స్వామి దేవాలయం, తిరుచిరపల్లి, తమిళనాడు. ఇది రంగనాథ స్వామికి చెందిన ఈ హిందూ దేవాలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయంలో నూట యాభై ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. శ్రీ మహావిష్ణువుకు అంకితం చేసిన నూట ఎనిమిది దివ్య దేవాలయాల్లో ఇది ఒకటి. కొన్ని పరిశోధనల ప్రకారం శ్రీ రంగనాథ స్వామి ఆలయం ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయంలో ఒకటి. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మత దేవాలయంగా గుర్తింపు తెచ్చుకుంది. అత్యంత ఆకర్షణీయంగా ఉన్న ఈ మందిరానికి ఏటా వేల సంఖ్యలో భక్తులు హాజరవుతూ ఉంటారు.